సార్ మీరు చెప్పండి, మీరేమంటారు, ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
రాహుల్ గాంధీ చిన్నపిల్లాడు, మోడీ సీనియర్ మోస్ట్. ఆయన ఆయన చేసిన ఇది అసలు మోడీ ఏం చేయలేదు అలాగా.
ఏం చేసిండు మోడీ? చెప్పండి.
రాహుల్ గాంధీ వస్తే రాహుల్ గాంధీ చిన్నపిల్ల ఆటలు ఆటాడుకోవడానికి ఇట్లా పార్కులు మెయింటైన్ చేసుకోవడానికే బాగుంటాడు.
ఎందుకు ఒకసారి అవకాశం ఇస్తే కదా తెలుస్తుంది.
ఆ అవకాశం డెబ్బై ఏళ్ళ నుంచి ఇచ్చాం కదా,
డెబ్బై ఏళ్ళ గంటల తాతకి ఇచ్చిర్రు,
ఆ తాతకి ఇచ్చారు, కొడుకు ఇచ్చారు, ఆయనకి ఇచ్చేసి
తాతైనా
వాళ్ళ అమ్మమ్మకు నానమ్మకి ఇచ్చిర్రు, కానీ ఈయనకి ఇయ్యలే కదా.
ఇంకో ఇంకో ఐదేళ్ళు ఇప్పుడు కేసీఆర్కి ఇచ్చినట్టే ఈయనకి ఇచ్చినట్టు అయిపోతుంది. ఇంకా ఇంకా అలాగే తలగ తలగా వాళ్ళ కొడుకు కూడా ఏమంటే మళ్ళీ కోడలు అల్లుడు ఉన్నారు, కూతురు అల్లుడు ఉన్నారు, అందరికీ అడుగుతారు.
ఇప్పుడు దండలు కొట్టు. ఇప్పుడు కేసీఆర్ని ప్రధానమంత్రి చేస్తే మరి
అమ్మ వద్దు, ఆ టాపిక్ తీయకండి దయచేసి. ఆ kcr రేసు లే
తీయద్దండి. ఇప్పుడు ఇప్పుడు
మొన్న వచ్చిందే అయిపోయింది.
kcr రేసు లేడండి. kcr గురించి ఇద్దరు అరే అందరు కాదు, ఇప్పుడు కమ్యూనిస్టులు అంటారు.
పద్మారావు గారు నిలబడ్డారు కదా.
ఇప్పుడు వచ్చింది సార్ వచ్చిపోయాడు చూడు, ఆయన కమ్యూనిస్టులు కావాలంటారు. అవును, ఐఐటి కావు, ఐఐటి చెప్పండి. ఇప్పుడు ఆయన వచ్చిపోయాడు చూడు, లాల్ సలాం.
కాదని ఇప్పుడు పద్మారావు నగర్ పద్మారావు పార్క్లో ఉన్నాం.
ఆయన అంటాడు ఆయన అంటాడు చేంజ్ కావాలంటే చేంజ్, ఆయన అంటే ఆయన ఏమంటాడంటే చేంజ్ కావాలంటే చేంజ్ అంటే ఆయన మనసులో ఏంటంటే కమ్యూనిస్ట్ రావాలంటే అది అవుతుందా?
ఆయన కమ్యూనిస్టా?
ఇప్పుడు కే kcr వస్తాడంటే అవుతుందా? కాదు.